ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజుని మనకు అనుగ్రహించినందుకే కృతజ్ఞతలు చెల్లించుకుందామండి. మరి ఈరోజు ఆదివారం కదా, మీ మీ మందిరాలకు వెళ్ళారా? మరి మందిరాలకు వెళ్ళడం వలన దేవుని ఆరాధించడం ద్వారాగా ఎంతో ఆత్మీయ వాక్యాన్ని మనం పొందుకోవడమే కాదు, ఆయన మనతో ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోగలుగుతాం. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితోనూ మీరే మాట్లాడి నడిపించమన్నారు యేసుక్రీస్తు అడుగు పొందాను తండ్రి, ఆమేన్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 28వ వచనం అండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 28వ వచనము మనం ధ్యానించుకుందాము. కాబట్టి ప్రతి మనుషుడును తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకై తిను త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు, రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. నిజమే కదండి. ప్రభు రొట్టె ద్రాక్షరసం అంటే సిలువలో ఆయన మన కోసము కార్చిన నిబంధన రక్తము తీసుకునే ముందు మనల్ని మనం పరీక్షించుకుంటున్నామా? ఒక్కసారి పరీక్షించుకోవాలండి. కొన్ని సంఘాల్లో మొదటి ఆదివారం బలారాధన ఉంటుంది, కొన్ని ఆదివారాల్లో రెండో ఆదివారం ఉంటుంది, కొన్ని ఆదివారాల్లో శుక్రవారం రోజున ఇవ్వచ్చు, కొన్ని సంఘాల్లో ప్రతి వారము కూడా ఇస్తారండి. కానీ మనము తిని త్రాగుచున్నప్పుడు, ఆయన రొట్టె ద్రాక్షరసాన్ని తిని త్రాగుచున్నప్పుడు అయోగ్యముగా తీసుకోకూడదండి. మనము ఆయన మన కోసము సిలువలో కార్చి నిబంధన రక్తమని ఎంచడమే కాకుండా లోకంలో నీకు పడిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. మనల్ని మనం పరీక్షించుకోవాలంటండి. పరీక్ష ఎప్పుడైతే నీవు చేసుకుంటావో, నీలో ఏ దోషమైనా ఉందా తీసుకోవడానికి ముందు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. తీసుకోవడానికి నేను యోగ్యుడినా యోగ్యురాలను కాదా అని మనల్ని మనం పరీక్షించుకుని అప్పుడు ఆయన యొక్క రొట్టె ద్రాక్షరసాన్ని మనం అంగీకరించాలండి. ఇది చాలా సులువు అని చాలామంది అనుకుంటారు, కానీ సులువు కాదండి. తీసుకోవడం సులువే, కానీ నీవు పరీక్షించుకోకుండా తీసుకునే వాళ్ళు, అయోగ్యంగా తీసుకునే వాళ్ళు బలహీనులైపోతున్నారు, అనేక మంది రోగులైపోతున్నారు, అనేక మంది నిద్రించుచున్నారంటండి. నీవు నిద్రించే వ్యక్తుల్లో ఉండకుండగా, రోగుల్లో ఉండకుండగా, బలహీనులుగా ఉండకుండగా ఆయన్ని ఎదుట నిన్ను నీవు పరీక్షించుకుని ఒప్పుకొని నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన పరిశుద్ధ కరమైన ఆ యొక్క నిబంధన రక్తాన్ని, ద్రాక్షరసాన్ని భుజించండి. రొట్టెను తినుచున్నప్పుడు ఆయన మన కోసం సిలువ మ్రానులో నలగొట్టబడ్డాడని మీరు నమ్మండి. నమ్ముట నీ వల్ల నమ్మవానికి సమస్తము సాధ్యమే. ఇప్పుడు మనము లెంట్ డేస్లో ఉన్నాము కదా. ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో చాలామంది ప్రార్థన చేసుకుంటున్నారు కదా. మరి ఆయన మన కోసం చేసిన బలియాగము నిమిత్తము ఈ 40 రోజులు ఆయన చేశారని లిఖించడం జరిగింది అండి. అయితే దుఃఖిస్తూ నీవు చేస్తున్నావా? దుఃఖిస్తూ కాదండి. ఆయన మన కోసము చేసి మరణించి తిరిగి లేచాడండి. మన మధ్య నివాసం చేస్తున్నాడు. ఆయన మన మధ్యన ఉన్నారని మీరు తలంచి ఆయన కొరకు ఎదురు చూసే వధువు సంఘంలో, రెండో రాకడలో ఎదురు చూసే వధువు సంఘంలో ఆయన మన కొరకు చేసిన ఆ శిలువ త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మనము సంతోషకరముగా శ్రమ దినములు చేయగలగాలండి. ఆయన్ని స్తుతించడానికి మనకి అనుదినము స్తుతించే వాత్సల్యత కావాలండి. నీవు ఈ సిలువలో ఆయన మన కోసము ఎంతో శ్రమించి కార్చిన రక్తమని ఎంచి పరిశుద్ధకరముగా నిన్ను నీవు పరీక్షించుకొని ఆయన యొక్క బల్లారాధనలో పాలు పంపులు పొందాలండి. అయోగ్యముగా కాకుండా, మనము అల్పముగా కాకుండా, బలహీనులమైపోకుండా, రోగులమైపోకుండా, నిద్రించే వరముగా ఉండకుండా పరీక్షించుకుని, పరిశోధించుకుని, ఒప్పుకొని, మనలో ఏమైనా లోపాలు ఉంటే సరిదిద్దుకొని, దేవుని ఎదుట మోకరించి ప్రార్థించి ఆయన బలియాగంలో పాలు పంపులు పొందుకోండి.